పీసీపల్లి. సో మన లోకేష్ గారు విచ్చేశారు. ఒకసారి కరతాళ ధ్వనులతో స్వాగతం పలకవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతున్నాను. అండ్ హెచ్ఎంపాడు, వెలిగండ్ల, పామూర్, పీసిపల్లి, కనిగిరి, సిఎస్పురం ఇలా వెనకబడిన ప్రాంతానికి ఇంత గొప్ప ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్, మన దేశంలోనే మొట్టమొదటి Reliance Industries Limited integrated compressed biogas hub project foundation stone laying ceremony ఇక్కడ జరుగుతోందండి. మన దేశంలోనే మొట్టమొదటి ఇంటిగ్రేటెడ్ కంప్రెస్డ్ బయోగ్యాస్ హబ్ ఇక్కడ స్థాపించడం జరిగింది. Are you happy about it? మన యువనేత మరి ఇక్కడికి వచ్చారు. మరొక్కసారి మీరందరూ మీ కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలకవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరొకసారి విచ్చేసినటువంటి పెద్దలందరికీ స్వాగతం పలుకుతున్నానండి. ఈ ప్రతిష్టాత్మకమైన రిలయన్స్ న్యూ ఎనర్జీ భూమి పూజ మహోత్సవానికి విచ్చేసిన అతిరథ మహారథులకి, ప్రజాప్రతినిధులకి, పారిశ్రామికవేత్తలకి, రిలయన్స్ ప్రతినిధులకు, పుర ప్రముఖులకు, మీడియా ప్రతినిధులకు, పాత్రికేయులకు, అశేష తెలుగు ప్రజానికానికి, మీడియా మాధ్యమాల ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా వీక్షిస్తున్నటువంటి మా తెలుగు ప్రజలందరికీ, మా భారతీయులందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున సగర్వ సాదర స్వాగతం పలుకుతున్నాను. Reliance Industries Limited integrated compressed biogas hub project foundation stone laying ceremony అండి. మరొక్కసారి ఈ సెరమనీకి, ఈ భూమి పూజ మహోత్సవానికి, ఈ పండుగకి హార్దిక స్వాగతం.